హాయ్ అండి, గసగసాల కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తారా లేదు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఎప్పుడు అప్పుడప్పుడు వండుతుంటాను కూరగాయలు లేనప్పుడు. ఇందులో టమాటాలు గట్రా మనకి ఏం అవసరం లేదు, ఏ కూరగాయలు కూడా ఇందులో వేయక్కర్లేదండి. ఓన్లీ వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉంటే చాలని కూరగాయల్లో మనకి మామూలుగా ఇంట్లో ఇంగ్రీడియంట్స్ అంటే వెల్లుల్లిపాయలు ఎలాగా ఉంటాయి, జీలకర్ర, ధనియాలు, మనకి గసగసాలు కూడా అన్నీ ఉంటాయి కదండి ఇంట్లో. అయితే యూజ్ చేసి కర్రీ అయితే వండేసుకోవచ్చు. ఇది ఎక్కువ పొరటాలు కూడా పెడతారండి. పొరటాలు పెట్టినప్పుడు అయితే ఉల్లిపాయ ఒకటి వేయరండి, ఇంకా అన్నీ వేస్తారన్నమాట. ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా వేయరండి. అలాగైతే వాళ్ళకి ఓన్లీ ఎండుమిర్చి మాత్రమే వేస్తారన్నమాట. గానుగ నూనెతో వండుతారు. ఇప్పుడైతే నా దగ్గర గానుగ నూనె లేదండి, నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూజ్ చేశానండి. నేను ఫస్ట్ అయితే ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది దీనికైతే. ఆయిల్ వేసుకొని నేనైతే ఉల్లిపాయ వేసుకున్నాను గ్రేవీ కోసం. 4 ఉల్లిపాయలు అయితే కోసి మిక్సీ పట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కల కంటే గ్రేవీ రావాలంటే కనుక ఉల్లిపాయ మనకి పేస్టే బెటరు. అప్పుడు ఆ పేస్ట్ అయితే నేనైతే ఇందులో ఆయిల్ మరిగిపోక ముద్ద అయితే వేసానండి. తర్వాత వచ్చేసి ఒక 5-6 స్పూన్లు అయితే గసగసాలు తీసుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకుని ధనియాలు కూడా తీసుకోవాలి కానీ నా దగ్గర ధనియాలు అయితే లేవండి. తర్వాత వచ్చేసి ఒక 4-5 ఎల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను అనమాట. అందులో కొన్ని వాటర్ వేసి మిక్సీ కొట్టేసి దీంట్లో అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయాక వేసుకున్నాను ఎర్రగా వేక. తర్వాత వచ్చేసి మనం ఒక 5-6 పచ్చిమిర్చి అయితే మళ్ళీ ముక్కలు కోసేసి మళ్ళీ వేసానండి. అవి అప్పుడు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే అందులో మగ్గిన పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లో లాస్ట్ అయితే అవన్నీ మగ్గిపోయాక పసుపు కారం అన్నీ మగ్గిపోయాక అయితే అండి ఉప్పు గట్ట కరెక్ట్గా చూసుకొని మగ్గిపోయాక కొన్ని వాటర్ గిన్నెలో ఉంటాయి కదండి, మామూలుగా మిక్సీ గిన్నెలో వాటర్ కడిగి చేసుకోవాలి. సరిపోతే ఒక హాఫ్ గ్లాస్ వేసుకోవాలన్నమాట అండి. తర్వాత అయితే ఒక ఉల్లిపాయ కోసుకొని వేసుకున్నాను. వెల్లుల్లిపాయ కోసుకొని ఒలుసుకొని వేసుకున్నాను నేను, సారీ వెల్లుల్లిపాయ ఒలుసుకొని వేసుకున్నాను అనమాట అండి. అది బాగా దగ్గర పెట్టాక దింపేసుకుని చాలా టేస్ట్గా ఉంటుందండి. చికెను మటన్ ఎంత టేస్ట్గా ఉంటే ఈ కూర కూడా అంత టేస్ట్గా ఉంటుందండి. పొరటాలు అప్పుడు బాగా పెడుతుంటారు. మనకి ఈజీగా కూరగాయలు లేనప్పుడు గట్టి ఇలా ట్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు పెద్ద వర్క్ కూడా ఉండదండి. పెట్టి వేసినట్టే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఈ కూర ఎప్పుడైనా తిన్నారు కామెంట్ సెక్షన్ చెప్పండి.